మంటలు, తిమ్మిర్లకు. గ్రీన్ వచ్చేసి కాళ్ళు ఆనెలు ఉంటాయి కదా, కింద అరికాళ్ళకి ఇంత ఇంతలా వాస్తే ఇది రాస్తే నైట్ పడుకునేటప్పుడు రాసేసి పొద్దున్నే కరిగిపోతాయి అనమాట.
ఉమ్.
మనం రాసుకుంటూ రాసుకుంటే. వైట్ వచ్చేసి మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులకి అడవి చింత గింజలతో తయారు చేస్తారండి. ఒకటి తీసుకో. ఇది తలనొప్పి, జలుబు, పంటి నొప్పి అక్క.
ఓకే, అది చూసా.
చూసారా?
ఉమ్.
తీసుకోండి అక్క, ఏమన్నా కావాలమ్మా? కేశికాయలు 10 రకాల వనమూలికలు ఉంటాయి. హెయిర్ గ్రోత్, హెయిర్ బ్లాక్, చుండ్రు ఏమన్నా ఉంటే పోతుంది, ఒంట్లో పోయడం తగ్గిస్తుంది. రీటా సౌరు సుగంధపు వేరు,
ఉందా? ఓకే, స్మెల్ వస్తుంది బాగా.
ఉమ్.
సుగంధపు వేరు టీలో వేసుకుంటాం.
ఇంకా పెద్ద పెద్దవి వస్తాయి కదా.
ఇంకా పెద్ద పెద్దవి ఇంకా అవే సార్, ఇంకా ఈ అడవిలో దొరికినవి ఇంకా
బాగుంది సాయిలో.
పెద్దవి వస్తాయి.
టీలో వేసుకుంటాం.
టీలో వేసుకుంటేనే షర్బత్ ఎక్కువ తాగుతారు.
వేడిని తగ్గించిద్ది సుగంధపు పేరు.
షర్బత్ ఎక్కువ తాగుతారు.
షర్బతినం తెల్లీశ్వరి అంటారు. ఇది పాములు తేళ్ళు రాకుండా బయట గుమ్మానికి కట్టుకుంటారు. ఇవి జీడి గింజలు, పిల్లలకి దిష్టి తీసేస్తారు.
అవునా? ఉహు. ఇదెంత?
తెల్లీశ్వరినా అక్క? 50 రూపాయలు అక్క.
ఒకటే?
సన్న పీసులు వచ్చేసి 30 రూపీస్.
ఓకే.
ఇది శ్రీగంధం చెక్క.
ఆహా.
కస్తూరి తిలకం చూసారా అక్క?
ఉమ్.
చాలా బాగుంది, మంచి స్మెల్ వస్తుంది. నరదిష్టి నరఘోష అలా తగలకుండా ఉంటుంది అనమాట. బయటకు వెళ్ళేటప్పుడు పెట్టుకుంటే చాలా మంచిది. ఇది పెట్టుకుంటే కనపడదు మనకి,
ఓకే.
చాలా మంచి స్మెల్ వస్తుంది. మనం ఎప్పుడైనా బయటికి వెళ్ళేటప్పుడు పెట్టుకోవాలి. ఈ తిలకం వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన తిలకం అనమాట.
ఉమ్. స్మెల్ బాగుంది.
దృష్టి ఉంటే మంట తీస్తుంది అక్క. ఈ కస్తూరి కాయ ఉంది కదా, మంట తీస్తుంది, లైట్గా చుంచుమ్ అన్నట్టు ఉంటుంది అనమాట.
దిష్టి ఉంటే ఏమైద్ది? ఆహా. ఓకే.
అదే మనం బయటకు వెళ్ళేటప్పుడు పెట్టుకుంటారు ఈ కస్తూరి తిలకం. మనం మంచి స్మెల్ వస్తుంది కాబట్టి దీపారాధన చేసుకునేటప్పుడు దాంట్లో వేసుకోవచ్చు కొంచెం. ఏంటది? కస్తూరి తిలకం
ఎంత పడుతుంది?
అక్క. కస్తూరి కాయ వచ్చేసి 100 రూపీస్ అక్క. కస్తూరి తిలకం వచ్చేసి 150. తీసుకుంటే ఒక ఇది కాయ, కస్తూరి కాయ అంటారు.
ఏది కాయ? ఏది? <laughs>
ఏం కాదులే అక్క, నేనేం తీసుకోనరా.
ఎయిరా?
కాదు, ఇది ఎక్కడ ఏంటిది?
అది లేదక్క, అది జింక కడితే వాటికి బొడ్డు దగ్గర సైన బులిపిల్లలాగా రాలి పడుతుంటాయి అన్నమాట.
చెట్టు కాయేనా?
ఈ గిరిజనాలు అని చెప్పాను కదా, ఆ గిరిజనాలు మనకి తీసుకొస్తారు.
ఆహాహా.
దాంట్లో కొన్ని సీడ్స్ ఉంటాయి, ఆ సీడ్స్ నుంచి ఆ కస్తూరి తిలకం చేస్తారనమాట.
ఓకే. ఆహా.
ఇంకేమన్నా కావాలా అక్క?
వచ్చే.